ఆరోగ్య తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి స్వప్నమని టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్ అన్నారు. గురువారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మేడ్చల్ నియోజకవర్గం శామీర్పేట మండలం తుర్కపల్లి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చొరవతో ఆరు పడకల ప్రభుత్వ ఆసుపత్రిని తుర్కపల్లి గ్రామ మాజీ సర్పంచ్ జీడిపల్లి కవిత వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సీనియర్ నాయకులు ఉదమ్మారి నరసింహారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, Medchal marketing committee chairman Bommalapalli Narasimhulu Yadav, Thumkunta municipality అధ్యక్షులు భీమిటి జయపాల్ రెడ్డి, మేడ్చల్ మండల అధ్యక్షులు రమణారెడ్డి, మూడుచింతలపల్లి మండల మాజీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, ఉమ్మడి షామీర్పేట మండల మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందుబాటులో తుర్కపల్లి సెంటర్ అవుతుంది కాబట్టి ఇక్కడ తేవడం కూడా ఎంతో సంతోషకరమైన విషయం. దీనికి ముఖ్య అతిథిగా మన మంత్రివర్యులు వస్తారనుకుంటున్నారు, రాలేదు. దాని కారణంగా మన పెద్దలు వజ్రేష్ అన్న గారు వచ్చినందుకు, మరి ఉద్యమ నరసింహారెడ్డి సార్ వచ్చినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు. మరియు ఇక్కడ వీరన్న ఎంతో కొట్లాడి ఈ ఆసుపత్రి తెచ్చినందుకు కూడా ఎంతో సంతోషం. ఇక్కడ అందరూ పుట్టకోటి కోసం వచ్చినట్టు కంపెనీలలో వచ్చి బతుకు తెరువు కోసం వచ్చారు కాబట్టి ఏదైనా రోగం వస్తే ఇక్కడ పోయినా 100 200 అవుతాయి కాబట్టి గోళీ సూదో ఇప్పించుకుంటే ఇది ప్రభుత్వ దవాఖాన అయితే ఖచ్చితంగా వచ్చి వాళ్ళ దగ్గర చూపించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి విద్య వైద్యం దీని మీద ఎక్కువ ఫోకస్ కాబట్టి వైద్యం అనేది మనకు కొద్దిగా అందుబాటులోకి వచ్చిందని అనుకోవాలి. తుర్కపల్లి దగ్గర ఉంది కాబట్టి షామీర్పేట పోవడం దూరం అయ్యి కూడా ఇక్కడ కంపెనీ వాళ్ళు ఇక్కడిక్కడే 100 200 500 పెట్టి కూడా చేయించుకుంటారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషం, ఎంతో ఉపయోగంగా ఉంటుంది. దీనికి వచ్చిన ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న డాక్టర్స్ కు, ముందున్న మన ఏది ప్రజలందరికీ మరియు నాకు పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆసుపత్రి కావాలని చెప్పా, మన వాళ్ళందరికీ ఇల్లు కావాలని చెప్పా. అదే విధంగా అక్కడ ఇప్పుడు మా రవీంద్ర రెడ్డి సాబ్ చెప్పినట్టు అక్కడ ఇల్లు కావాలని చెప్పిన. ఇప్పుడు మా కృష్ణన్ ఒక మాట చెప్పిండు, అన్న ఆయన ఆడ 13 మందికి ప్లాట్లు భూములు వాళ్ళకి ఇల్లు వచ్చినాయి. దాని మీద నేను సర్పంచ్ ఉన్నప్పుడే కంప్లైంట్ ఇచ్చిన అదే వాళ్ళు పోయి స్టే తెచ్చుకున్నారు. ఆ 13 మంది మీదనే నా యుద్ధం తప్ప మన గ్రామంలో పేదవాళ్ళకు వచ్చింది నాకు ఆ యుద్ధమే నాది కాదు. బలిసినోళ్లకు ఇయ్యొద్దనే చెప్పిన ఆయన నేను పదే పదే మొత్తుకున్న మల్లారెడ్డి గారితో, అయ్యా మంత్రి గారు ఇప్పుడు మీకు అధికారం ఉందని ఎలా మీరు పంపిస్తున్న వాళ్ళకు మీరెందుకు అధికారికంగా పట్టాలు ఇయ్యలేదని కాగితం రాసిన నేను ఆయనని.
ఆయన ఏమన్నాడు అంటే, అయ్యా అరే ఇప్పుడైతే కానీ తర్వాత ఇచ్చినప్పుడు చూస్తామని చెప్పినాడు. కాబట్టి కృష్ణన్న ఆ 13 మంది తేలినాక నా ఎఫెక్ట్స్ అన్ని ఆ 40 ఇళ్ళ మీదనే ఉంటుందన్న. ఖచ్చితంగా మిగతా వాళ్ళ ఎవరికి పోవు, పోతే ఆ 13 మంది పోతాయి. ఇక పోంగమ్మ రవీంద్ర రెడ్డి సాబ్ చెప్పింది ఇప్పుడే అన్న, దాని మీద కూడా ఫోకస్ పెట్టినా కానీ నా తుర్కపల్లి ఊరికి దావా.
విద్యకు వైద్యానికి ప్రముఖ పాత్ర ఇచ్చినటువంటి ఘనత మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దక్కింది. మరి దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నో స్కీములు చేపట్టింది. వాటన్నిటిని కూడా మీ దగ్గర చేర్చి ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, భూమి లేని వాళ్ళకు భూము, అదే ఇందిరమ్మ రాజ్యం. తప్పకుండా ఇల్లు లేనటువంటి వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి మా బ్లాక్ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి వేదిక మీద ఉన్నటువంటి మా అన్న పెద్దన్న, మా అందరికీ తండ్రి లాంటి వాడు ఉద్యమ నరసన్న మరి ఈ రోజు మన వేదిక మీదకి వచ్చిండు. మాకందరికీ మార్గదర్శకం నరసన్న. మరి నా స్నేహితుడు, నాతో పాటు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారు, మదే మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ మున్సిపల్ ఎంసీపల్లి వైస్ చైర్మన్ కానీ, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి మాజీ మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, అదేవిధంగా వార్డు
అన్న నేను షామీర్పేట దవాఖానాను గుంజుకొచ్చుకోలేదు. షామీర్పేట దవాఖానాలో 30 బెడెడ్ హాస్పిటల్ ఉంది, అక్కడ ఆపరేషన్ థియేటర్ ఉంది, అక్కడ పిఎం కూడా చేయొచ్చు. దయచేసి ఇది ఒకటి మీరు కొంచెం ఆలోచన చేయండి. అక్కడ ఏంది అంటే పిహెచ్సి మరియు సిహెచ్సి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సామాజిక ఆరోగ్య కేంద్రం అనే రెండు దవాఖానాలు ఒక్క దగ్గరనే నిర్వహించడం పడడం జరిగింది. నేను నా పిల్లల్ని తీసుకొని నేను ప్రతి మీటింగ్ కు షామీర్పేటకు పోతుంటే జనరల్ బాడీలో. అప్పుడు ఒకసారి డాక్టర్ గారు చెప్పారు, నేను ఎవరికైనా చెప్తే ఈ ఎవరైనా గదదానికపోతాను అన్నట్టు నా అంత నేను సప్పుడు లేకున్నా. నా అదృష్టం ఏంటంటే అన్నిటికన్నా గొప్పగా చెప్పుకోవాల్సింది రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఈ ఊరికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వచ్చింది. నేను సచ్చిందాకా నేను రేవంత్ రెడ్డి గారి పాదాభిసేవన చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనేది Medchal జిల్లాలో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడే ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పెట్టడం జరిగింది. ఆ తర్వాత అసలు ఆరోగ్య కేంద్రాలు తెరువు, ఆరోగ్య కేంద్రాలు పెట్టిన సందర్భాలు కూడా లేవు. మనము
పోతే ఈడ ఉన్నటువంటి మా సోదరి సోదరి వాళ్ళు ఎంతమంది బస్సు ఎక్కిరో చెప్పమంటే ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా. ఒక్క వ్యక్తి 20 సార్లు బస్సు ఎక్కింది.
దాదాపు 1,50,00,000 మంది ఆర్టీసీ బస్సులో తిరిగారు. మరి అది రేవంత్ రెడ్డి గారు కల్పించిన అవకాశమా కాదా అని చెప్పాల్సిందే మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. దానితో పాటు ఉచిత కరెంటు పెట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ 200 యూనిట్లు ఎవరైతే కాలుస్తున్నారో అందరికీ ఉచిత కరెంట్ ఇస్తున్నామా లేదా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి మొన్ననే రైతులందరూ, చాలా మంది రైతులకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ దాదాపు 29 కోట్ల రూపాయలు 2 లక్షల చొప్పున రుణమాఫీ అయింది. ఇంకా కొందరికి కాలేదు. అయిన లీస్ట్ అందరూ కూడా రెడీ చేసుకొని పెట్టుకొని మార్చి వరకు ఇస్తామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. వీళ్ళందరూ ఈ పక్కకున్న దొడ్డు ముక్కైన అంటా ఉంటాడు, ముఖ్యమంత్రి గారు ఏం చేసిండ్రు అని. అయ్యా, మా ముఖ్యమంత్రి గారు చేసింది నీ కళ్ళు కానొస్తలేవా? కన్ను కాదని కాబోవా? నీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నావు. మరి మేము సిటీకి అవుటర్ రింగ్ రోడ్ కానుకున్నటువంటి ప్రాంతాలంటే ఇలాంటి హెల్త్ సెంటర్లు అవసరం మనకు. ఈ హెల్త్ సెంటర్లు అన్నింటినీ కూడా నేను ఇప్పటిదాకా చెప్పినట్టు దాదాపు ఈ ప్రైవేట్ హాస్పిటల్ వ్యవస్థ ఏదైతే వచ్చిందో వాళ్ళందరూ కూడా కబ్జాలు పెట్టడానికి చూస్తూ ఉన్నారు. అంత ఆరోగ్యాన్ని, హెల్త్ను, మొత్తం విద్యను, వైద్యాన్ని మొత్తం కబ్జా పెట్టడానికి చూస్తున్నారు. కనుక పేద ప్రజలకు కావాలంటే ప్రతి దగ్గర ఈ హాస్పిటల్ అవసరం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవలు చేసే భాగ్యం కలిగించినందుకు రేవంత్ రెడ్డి గారికి మిగతా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో విస్తరించే అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రాంతం అంతా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 6 పడకలు ఉన్నది. రాబోయే రోజులలో ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఎట్లెట్లయితే అవసరాలు పెరుగుతాయో ఆ విధంగా మేము దాన్ని పెంచుతాము. ఈ 4 సంవత్సరాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈడ 6 పడకల హాస్పిటల్తో పాటు పెద్ద హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఉంటారు కాబట్టి ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా, ఇంకా ఏదన్నా తక్కువ ఉన్నా కానీ ఇక్కడ వేణుగోపాల్ రెడ్డి ఉండు, మా ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ ఉండు, ఇంకా పెద్దలు మంత్రుల దగ్గరికి పోయి ఇక్కడ ఏదున్నా సరే సమస్య లేకుండా ముందుకు వెళ్తామని కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు చూస్తూ ఉన్నాం, విద్యా వైద్య రంగానికి పెద్దపీట వేస్తూ ముందుకు పోతూ ఉన్నారు. దానికి మా ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు ఉద్దమ నరసింహారెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహ యాదవ్ గారు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు పెద్ద ఎత్తున పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు.
శామీర్పేట మండల పరిధిలోని తుర్కపల్లి గ్రామంలో 6 పడకల ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభించడం చాలా సంతోషం.
విద్యా వైద్య రంగానికి కాంగ్రెస్ పార్టీ గతంలో అయినా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారు ప్రజలకి విద్య వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్కి పోతే లక్షలాది రూపాయలు అవుతా ఉన్నాయని ఉద్దేశంతో మరి మనం చూసుకుంటే తుర్కపల్లి కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ ఈరోజు ఇక్కడ ఏ ప్రమాదాలు రోడ్లపైన జరిగినా సిటీకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే దాదాపు 30-40 కిలోమీటర్లు హాస్పిటల్ దూరం ఉన్నాయి. అటువంటిది ఈరోజు ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా ఈ హాస్పిటల్ని ఏర్పాటు చేయడం, దానికి వేణుగోపాల్ రెడ్డి గారు చాలా కృషి చేశారు. మరి ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ ఆరోగ్య కేంద్రాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో ఇంతకుముందుకే షామీర్పేట డాక్టర్ గారు చెప్పడం జరిగింది, మేము నార్మల్గా ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో 15 నుంచి నెల రోజుల లోపల పడకలు కానీ మిగతా పూర్తి స్థాయిలో ఈ హాస్పిటల్ని ప్రజలకు అందుబాటులో తీసుకో.